Welcome to 7 news Telugu.
వృద్ధుల సమక్షంలో జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు వేడుకలు. సినీ నటుడు జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు పురస్కరించుకొని పెడనలో ఎన్టీఆర్ అభిమానులు బ్రహ్మపురంలోని వైఎస్ఆర్ కాలనీలో ఉన్న అమ్మ ఫుడ్ ఫౌండేషన్లోని వృద్ధుల సమక్షంలో కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలను మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ అభిమానులు అక్కడ ఉన్న వృద్ధులందరికీ భోజన ఏర్పాట్లను నిర్వహించారు. ఈ సందర్భంగా పెడన ఎన్టీఆర్ ఫ్యాన్స్ అధ్యక్షుడు ఉటుకూరు సుధీర్ బాబు, ఉటుకూరు సుధీర్ మాట్లాడుతూ సీనియర్ ఎన్టీఆర్ ఆశయ స్ఫూర్తితో ఎన్టీఆర్ హెల్పింగ్ ఫౌండేషన్ పేరుతో రాబోయే రోజుల్లో పేద ప్రజలకు మరెన్నో సేవా కార్యక్రమాలు చేయనున్నట్లు తెలిపారు. గతంలో ఇదే సేవా సంస్థ పేరుతో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ఎంతో మంది పేద ప్రజలకు సహాయం అందించినట్లు తెలిపారు. కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ సేవా కార్యక్రమాలకు తాత్కాలిక బ్రేక్ పడిందని, నేడు ఎన్టీఆర్ పుట్టినరోజుని పురస్కరించుకొని మరలా సేవా కార్యక్రమాలను పునఃప్రారంభిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పడమట శివ, బాలకృష్ణ, రౌతల పైడ్రాజు, గిరి, పరస బుజ్జిపండు, పరస నాని, బల్ల ఫ్రేమ్, రీబా, పవన్, అయ్యప్ప తదితరులు పాల్గొన్నారు.
Happy birthday to junior NTR! Happy birthday junior NTR!
జై ఎన్టీఆర్! జై ఎన్టీఆర్!
జై ఎన్టీఆర్!
జిందాబాద్!
ఎన్టీఆర్!
జై ఎన్టీఆర్!
యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ అన్నగారి యొక్క బర్త్డేను పురస్కరించుకుని వారి ఫ్రెండ్స్ సర్కిల్, మరి మా అన్నయ్య సుధీర్ గారు, శివ, పైడి, పవను, జిజ్జిపండు, నాని, గిరి, బళ్ళ ప్రేము, అయ్యప్ప, మరి ఎన్టీఆర్ అభిమానులు, మరి వారందరూ కూడా అన్నయ్య ఎన్టీఆర్ యొక్క జన్మదిన వేడుకలను ఈ రోజున పేదల సంస్థలు అమ్మ ఫుడ్ ఫౌండేషన్లో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. మరి ఎన్టీఆర్కి కూడా సేవ చేయాలంటే చాలా ఇష్టం. మరి అదే బాటలో వారి ఫ్రెండ్స్ సర్కిల్, మరి ఎన్టీఆర్ యొక్క అభిమానులు శివ గారు, సుధీర్ గారు, పైడి గారు, పవన్ గారు, జిజ్జిపండు నాని, గిరి, పళ్ళ ప్రవీణ్, ఇంకా వారి మిత్ర బృందం అందరూ కూడా కలిపి ఈ రోజున పేద సంస్థలు అమ్మ ఫుడ్ ఫౌండేషన్ అందరికీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి అన్న ఎన్టీఆర్ గారు నిండు నూరేళ్ళు కూడా సంతోషంగా జీవించాలని నందమూరి అందగాడు అన్న జూనియర్ యొక్క వేడుకలను, పుట్టినరోజు వేడుకలను ఈ రోజున పేదల సంస్థలో అమ్మ ఫుడ్ ఫౌండేషన్లో ఘనంగా జరుపుతుంది. మరి అందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. Happy birthday junior NTR! Happy birthday to junior NTR! జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్! Happy birthday junior NTR! అలాగే ఎన్టీఆర్ అభిమానులకి, ఇంకా వారి మిత్ర బృందానికి, ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్కరి సోదరి సోదరులందరికీ కూడా అందరూ కూడా సంతోషంగా భోంచేసి వారి కుటుంబాలను ఆశీర్వదించండి, దీవించండి. ఇప్పుడు ఎవరు?
కథానాయకుడు మా హీరో నందమూరి తారక రామారావు పుట్టినరోజు సందర్భంగా మరి ఈరోజు పెడనపట్నంలో ఉన్నటువంటి అమ్మ ఫుడ్ ఫౌండేషన్లో వృద్ధులకు ఆయన పేరు మీద అన్నదానం చేయడం మాకెంతో సంతోషకరం. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఆశయాలతో, ఆయన స్ఫూర్తితో ఒక సేవాభావం అనేది పుణికిపుచ్చుకున్నాము. అట్లాగే మరి ఆయన మనవడైనటువంటి జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా వృద్ధులకు ఈరోజు అన్నదానం చేయడం మాకు చాలా సంతోషకరమైన విషయం. ఇట్లాగే మా హీరో ఎన్నో పుట్టినరోజులు జరుపుకుంటా మా ద్వారా మరెంతో మందికి సేవా కార్యక్రమాలు చేసేలాగా మాకు అవకాశం కల్పించడం ఇది మా మహద్భాగ్యంగా భావిస్తున్నాము. దీనికి సహకరిస్తున్న మా పెడనలో ఉన్నటువంటి junior NTR young tiger fans అందరూ కూడా సహకరిస్తున్నందుకు ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇట్లాగే మన రాబోయే రోజుల్లో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. గతంలో కూడా మా ఎన్టీఆర్ హెల్పింగ్ ఫౌండేషన్ ద్వారా అనేక పేదల మందికి నిత్యావసర సరుకులు కానీ వారి వసతులు కానీ అనేక సహాయ కార్యక్రమాలు చేసి ఉన్నాము. కొన్ని అనివార్య కార్యక్రమాలు వల్ల అది బ్రేక్ పడటం జరిగింది. మళ్ళీ ఇవాళ మా యంగ్ టైగర్ పుట్టినరోజు సందర్భంగా మళ్ళీ పునఃప్రారంభిస్తామని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాము. మాకు అన్ని వేళలా సహాయ సహకారాలు అందిస్తున్న మా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, హ్యాపీ బర్త్డే ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జోహార్ నందమూరి తారక రామారావు గారు.
నందమూరి తారక రామారావు.